Good morning, welcome to J C L News T V. నిజం ఆగదు, తప్పు దాగదు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో శరవేగంగా దూసుకుపోతుంది ఏ ఊరు అంటే జడ్చర్ల అని మనం ఇలా టక్కున చెప్పేసి, అలాంటి జడ్చర్లలో క్రిటికల్ పాత్ర అయిన ఇరవై నాలుగో వార్డుకి కౌన్సిలర్గా కొట్ల ప్రశాంత్ రెడ్డి ఉన్నారు. బీఆర్ఎస్ నుంచి గెలిచారు. సుమారు ఈ నాలుగేండ్ల వారి రాజకీయ ప్రస్థానం, కౌన్సిలర్గా వారి అనుభవాలు, కౌన్సిలర్గా గెలవడానికి ముందు తాలూకా క్లబ్ రోడ్ నుంచి జాతీయ రహదారికి వెళ్ళే దారి ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులు ఉండేదో అందరికీ తెలిసిందే. సుమారుగా రేణుకమ్మ సర్పంచ్ పదవి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ప్రత్యేక అధికారుల పరిపాలనలో జడ్చర్ల చాలా కాలం కొట్టుమిట్టాడింది. తర్వాత ఈ పరిపాలన బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చారు. ఫస్ట్ దోరేపల్లి లక్ష్మి మున్సిపల్ చైర్మన్గా ఉన్నారు. కాలక్రమేణా కొన్ని అనివార్య కారణాల వల్ల కోనేటి పుష్పలత వచ్చారు. అయితే ఇన్ బిట్వీన్గా జరిగిన దీంట్లో కమిషనరు అట్లాగే మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి, ప్రస్తుత ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ప్రశాంత్ రెడ్డికి ఎలా సహకరిస్తున్నారు? ఇప్పుడు ఉన్న ఈ ఇరవై ఏడు వార్డులలో ఇరవై నాలుగో వార్డు ఇంత అభివృద్ధి జరగడానికి ఎవరెవరు సహకరించారు తెలుసుకుందాం. అలాగే కొట్ల ప్రశాంత్ రెడ్డి గారు, మీకు జన్మదిన శుభాకాంక్షలు.
Thank you, thank you so much.
Okay, మీరు సుమారుగా కౌన్సిలర్గా అయ్యి నాలుగు సంవత్సరాలు కావస్తుంది. వచ్చే ఏప్రిల్ మే నాటికి మీ పదవీకాలం ముగుస్తుంది.
Correct.
Before elections, after elections అనే సిచ్యువేషన్గా ఇప్పుడు మన వార్డ్ నెంబరు కానీ జడ్చర్ల మున్సిపాలిటీ కానీ అయ్యింది. అయితే మీ ఇరవై నాలుగో వార్డుల మీరు కంటెస్ట్ చేస్తున్నప్పుడు ఇచ్చిన హామీలు ఎన్ని, నెరవేర్చిన హామీలు ఎన్ని, ఇంకా మీకు సంతృప్తి పరచని వరకు ఏదైనా ఉందా?
ఖచ్చితంగా నేను రాజకీయాలకు వచ్చిందే ఒక మంచి సంకల్పంతో, ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనతో వచ్చింది తప్పితే వేరేది లేదు. మరి ఆ ప్రాసెస్లో అప్పుడున్న పరిస్థితుల్లో టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యి మరి లక్ష్మారెడ్డి గారి ఆశీర్వాదంతో టికెట్ తీసుకొని మరి ఇరవై నాలుగవ ప్రజలందరూ ఆదరించి నన్ను గెలిపించారు. మరి ఎంత అభివృద్ధి చేసినా కూడా వాళ్లకు వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్కి నేను రిటర్న్ గిఫ్ట్ ఇవ్వలేను. నా పూర్వజన్మ సుకృతం, చిన్న వయసులో ఇక్కడ ఇరవై నాలుగో వార్డు అంటే ఎంతోమంది రాజకీయ ప్రముఖులు, మరి అన్ని పార్టీల వాళ్ళు, వ్యాపారస్తులు, ముఖ్యంగా ఉపాధ్యాయులు, మరి ఈ విధంగా అన్ని రకాలటువంటి మేధావులందరూ కూడా ఇరవై నాలుగో వార్డులోనే ఉంటారు. ఈ బ్రాండ్కు బ్రాండ్ అంబాసిడర్ చేసిన వీళ్ళందరికీ నేను ఎల్లకాలం ఎంత చేసినా కూడా తక్కువే అని చెప్పి సందర్భంలో వాళ్ళ బ్రాండ్ని కాపాడడానికి అన్నిత్యం ప్రయత్నం చేస్తున్నాను. మరి ఇరవై నాలుగో వార్డుకు సంబంధించింది ఎక్కడ కూడా ఎవరు ఫోన్ చేసినా కూడా ఈ రోజు వరకు నైంటీ పర్సెంట్ చేసే పనులు సాటిస్ఫైగా చేసిన, ఒక టెన్ పర్సెంట్ మిగిలిన పనులున్నాయి, అవి కూడా హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నా. మరి మున్సిపల్ నిధులతోటి అవుతున్నాయి. మరి కొంత ఫండ్ ఏమైనా లక్ష్మారెడ్డి గారి హయాంలోనే లక్ష్మారెడ్డి గారి ఆస్తులతోటి మరి క్లబ్ రోడ్ కానీ, ఇక్కడ పార్క్ కానీ, మరి టీచర్స్ కాలనీ ఉంది పైన, మరి ఒక్క రోడ్డు లేదు, మొత్తం వర్షం వస్తే జాలువాడే పరిస్థితులు ఉన్నాయి. మరి అక్కడ టీచర్స్ కాలనీలో నేను ఈ పార్టీ ఆ పార్టీ అని చూడలేదు, మరి ఓట్లు ఉన్నాయా లేవన్న పరిస్థితి కూడా చూడలేదు. ఎక్కడ కూడా అక్కడ మొత్తం ప్రతి దగ్గర రోడ్డు మోరేసినాం. అయోధ్య నగర్, అయోధ్య నగర్లో కూడా మోరీలు లేవు, రోడ్లు లేవు. డ్రైనేజీలు ఆల్మోస్ట్ కంప్లీట్ అయినా ఒక డ్రైనేజ్ పెండింగ్ ఉంది, అది కూడా తొందరగా కంప్లీట్ అవుతుంది. రోడ్లు కూడా సీసీ రోడ్ అన్నీ వేయడం అయింది. మరి అల్మాస్ కాలనీ, అల్మాస్ కాలనీలో ఒక పార్కు మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పార్కులో మరి పార్క్ ఇంకా కంప్లీట్ కాలేదు, ఫండ్స్ శాంక్షన్ అయినా పార్క్ చేసే ఉంది. దానికి తోడు మరి ఒక డ్రైనేజ్ ఇబ్బంది ఉందని చెప్పి ఫస్ట్ ఫస్టే పెద్ద డ్రైన్లు ఏర్పాటు మన వెంకటేష్ గౌడ్ వీళ్ళందరూ అప్పుడు నన్ను డ్రైనేజ్ బాగా ఇబ్బంది ఉందని అన్న వాళ్ళు చెప్పినప్పటికీ వాళ్ళ కన్సిడరేషన్ తీసుకొని ఒక టెన్ ల్యాక్స్ తోటి అదొక డ్రైన్ కంప్లీట్ చేసినాం. మరి అది కాకుండా ఇక్కడ మేకల శివగారి గృహం కత్తెర కృష్ణయ్య వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు. సరే వాళ్ళ కాంగ్రెస్ చెప్తున్నా కదా, కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా అట్లా చూడలేదు, మనం పని చేయాలని ఇంటెన్షన్. ఎందుకంటే మనం ఒక మోటోతో వచ్చినాం. సో ఇక్కడి నుంచి మళ్ళా ఆడి వరకు మన వెంకట్రాములు గౌడ్ ఇంటి వరకు డ్రైన్ ఏర్పాటు చేయడం. మరి ముఖ్యంగా వాటర్ సమస్యలు బాగుండే మిషన్ భరితలో భాగంగా క్లబ్ రోడ్లో ఒక ట్యాంక్ నిర్మాణం చేసుకొని ఇంటింటికి ఫస్ట్ మిషన్ భరిత వరకు ఇక్కడనే కంప్లీట్ అయిందని చెప్పడానికి గర్విస్తున్నాను. మరి ముఖ్యంగా క్లబ్ రోడ్ తీసుకుంటే ఒక కోటి రూపాయల క్లబ్ రోడ్ ఒక్కటే, ఒక కోటి మిషన్ భరిత ఫండ్స్ ద్వారా మరి ఎమ్మెల్యే గారి సహకారం, మా అప్పుడున్న లక్ష్మారెడ్డి గారి సహకారంతో క్లబ్ రోడ్ వేయడం వల్ల ఇది కమర్షియల్గా అప్పుడు ఎట్లా ఉండే ఇప్పుడు ఎట్లా, మీరు ఒక జస్ట్ ఇంతకుముందు షట్టర్లు అనేది కమర్షియల్ అనేది చాలా తక్కువ ఉండే క్లబ్ రోడ్లో ఒక రెండు మూడు షట్టర్లు.
అవును అవును
ఇప్పుడు చూసి ప్రతి దగ్గర షట్టర్ అయింది, కమర్షియల్ హబ్ అయింది. ఆ national highway one sixty seven ఆ మెయిన్ రోడ్ తర్వాత ఇదే రోడ్ బాగా ఫేమస్ అయిపోయింది. మన ప్రతి మనుషులకు వాల్యూ వచ్చింది, మరి షాప్లకు వాల్యూ వచ్చింది. మరి ఇక్కడ కూడా ఏ ప్రశాంత్ రెడ్డి ఇక్కడ చిన్న ఆరోపణ కూడా ఎవరు కూడా ఇంతవరకు చేయలేదు.
అవును
మరి నేను కూడా ఆ ప్రాసెస్లో అసలు దానికి చాలా దూరంగా, అంటే కనీసము వన్ పర్సెంట్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఎక్కడ చేయలేదు క్లబ్ రోడ్లు ఎక్కడ కూడా. మరి ఈ రోజు వరకు నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఎవరైనా ఒక రూపాయి ప్రశాంత్కి నేను తీసుకున్నట్టు ఇచ్చినట్టు ఉంటే రాజకీయంలో కంప్లీట్గా నేను దానికి కూడా సిద్ధంగా ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇదంతా కూడా ఎందుకు ఇట్లా అంటే నేను ఇక్కడనే పుట్టిన, ఇదే క్లబ్ రోడ్లోనే మరి నాగార్జున స్కూల్, విజ్ఞాన్ స్కూల్ అని చదువుకున్నా.
తీసుకున్నట్లుంటే
మళ్ళీ నన్ను నాతో పాటు చదువుకున్న వాళ్ళందరూ ఇక్కడనే ఉన్నారు. మరి నాకు చదువు చెప్పిన గురువులందరూ కూడా ఇదే వార్డులో ఉన్నారు. వాళ్ళందరి ముందు నన్ను కష్టపడి గెలిపించిన వాళ్ళు తలెత్తుకొని మావోడ్రా అని చెప్పుకోవాలంటే నేను ప్రతి దాంట్లో కూడా అన్నీ ఆలోచన చేస్తుంటాను, బేరీ చేస్తుంటాను. నేను చేసే పనుల ప్రతి పనిలో కూడా నాకు ఇవన్నీ మెమరీస్ ఉంటాయి కాబట్టి బేసిక్గానే అట్లా దానితో వీళ్ళందరూ ఇంకా ప్రశాంత్ పని చేయలేదంటే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి నన్ను గెలిపించిన వాళ్ళకు వాళ్ళకు వీళ్ళకు దాంతో లక్ష్మారెడ్డి గారు కూడా గెలుపులో అప్పుడు చాలా కీ రోల్ ప్లే చేశారు. మరి వీళ్ళందరి దానికోసం కూడా నేను చాలా కమిట్మెంట్ తోటి పనిచేస్తా. ఈ రోజు వరకు హండ్రెడ్ పర్సెంట్ ఫోను లిఫ్ట్ చేసిన అది ఉంటుంది రేట్ రేటింగ్. ఎందుకంటే మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు, ప్రశాంత్ ఫోన్ ఎత్తాడా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఫోన్ ఎత్తా, హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్స్ ఇస్తా కావచ్చు.
ఓకే, మన చేతిలో ఉండవు,
హండ్రెడ్ కొన్ని, ఎందుకంటే ఈ అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. మనం చెట్ల పైన మొక్క, రోడ్డు పైన మొక్కలు, పిచ్చి మొక్కలు పెరుగుతాయి, తీసేస్తాం, మళ్ళీ పెరుగుతాయి.
మళ్ళీ పెరుగుతాయి, తీయాల్సిందే,
తీయ ఇప్పుడు అప్పుడు ఇన్ని రోజులు తీసేసింది పోయింది, సడన్గా అన్ఫార్చునేట్గా మనం మర్చిపోతే పట్టించుకోరా.
ఏం చేయట్లేదు.
సో ఆ ప్రాసెస్లో మనం కంటిన్యూస్గా చేస్తూనే ఉంటాం. ఇంకోటి వర్షాలు సడన్గా వస్తుంటాయి, ఒకసారి వర్షాలు వచ్చినప్పుడు కొన్ని దగ్గర
డ్రైనేజీలు నిండుతుంటాయి, పాత పాత ఇండ్లు కూడా.
డ్రైనేజ్ జామ్ అవుతాయి, కొన్ని గ్రావెల్ రోడ్లు ఉంటే అవి గ్రావెల్ వెళ్ళిపోతుంది.
అవును,
కొన్ని గ్రావెల్ వచ్చే ప్రాసెస్లో కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే అది వర్షం ఉరుపు రావాలి, మళ్ళీ దానితో మున్సిపల్ అనుకూలించాలి. చాలా వరకు సొంత నీళ్ళతో కూడా చాలా పనులు చేసిన, కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వం కొంచెం మారి కొంచెము కొంచెం డిలే అవుతున్నాయి అభివృద్ధి. ఎందుకంటే నిజం చెప్పాలంటే రెండేళ్లలో మున్సిపల్ నిధులు తప్పితే వేరే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు ఒక్కటి కూడా లేవు టూ ఇయర్స్లో.
అన్ని కేంద్ర ప్రభుత్వ నిధులే.
కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా ఫిఫ్టీన్ ఫైనాన్స్ దానికి ఇస్తుంది, మన మున్సిపల్కి ఇస్తుంది. మన మున్సిపల్ ట్యాక్సుల ద్వారా వచ్చేది అట్లాంటి పీరియాడికల్గా జరిగేది తప్పితే ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మున్సిపల్కి ఒక్క దాని పేరే మన డిఆర్సి సెంటర్కి వచ్చినాయి అంతే తప్పితే ఇంకోటి లేదు.
ఓకే,
ఇప్పుడు రీసెంట్గా పార్కు లేదు పెడతామని అంటున్నారు, ప్రపోజల్స్ మస్తున్నాయి బట్ ఇంప్లిమెంట్ అయింది లేదు.
అయితే ఇక్కడ ఒక సమస్య ఏంటంటే ఎలక్షన్ ముందు లక్ష్మారెడ్డి సార్ చాలా నిధులు వచ్చినాయి, జీవోలు తీసుకొచ్చినామన్నారు. ఇప్పుడున్న ఎమ్మెల్యే ఆ జీవోలు తప్పు, ఇప్పుడు నేనే తీసుకొచ్చినాను. దీంట్లో ఏది కరెక్ట్? ఎందుకంటే మీరు ఆ ప్రభుత్వంలో భాగస్వామి, ఈ ప్రభుత్వంలో భాగస్వామి.
ఇప్పుడు జియోలు లక్ష్మారెడ్డి గారు తెచ్చింది నిజం, శాంక్షన్ అదంతా అయింది, అప్పుడు టెండర్ ప్రాసెస్ కూడా అయింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే
అయితే ఎస్పెషల్లీ రేణుకమ్మ సర్పంచ్ ఉన్నప్పుడు ఇదే వార్డులో కూరగాయల మార్కెట్ కోసం అని చెప్పేసి స్థలాన్ని కేటాయించారు. ఈ విషయం పైన మన ఇద్దరి మధ్యలో రెండు మూడు సార్లు డిస్కషన్ కూడా వచ్చింది. అయితే ఈ రోజు వరకు ఆ ప్రాంతాన్ని అంటే ఆ స్థలాన్ని దేనికి వాడుకోలేదు, అంటే దేనికి వాడదామని ఆలోచన ఉంది.
ఇప్పుడు రీసెంట్గానే నైన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ దానికి డీకే అరుణ గారితో మాట్లాడి అది శాంక్షన్ అయ్యింది మన కమ్యూనిటీ హాల్ పర్పస్లో. అంటే జస్ట్ ఉన్నదానికి షెడ్ వేసి దాన్ని ఇప్పుడు చిన్నపిల్లల వ్యాక్సినేషన్ కానీ, మళ్ళీ మహిళా సంఘాలు ఎప్పుడన్నా మీటింగ్ పెట్టినా కానీ, లేదు కాలనీలో ఏదైనా మీటింగ్ పెట్టాలంటే ఒక వార్డు కార్యాలయం అనేది లేదు, దాన్ని అట్లా చేయాలని ఆలోచన చేస్తాం.
ఓకే.
దాని ముందు ఉన్న భాగం అంతా కూడా పార్క్ చేయాలని చూస్తున్నాం. ఇప్పుడు టఫ్ ఐడీసీలో ఆల్రెడీ ప్రపోజల్ అయితే ఉంది. మరి ఆ ఫండ్ రాకపోయినా ఏదో ఫండ్ తోటి ఈ రెండు కూడా కంప్లీట్ కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సి ఉంది. కాకపోతే ఇంతకుముందు ఏం చేద్దామన్న క్లారిటీ లేక కొంచెం డిలే అయింది. రీసెంట్గా కాలనీ వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టి మాట్లాడడం జరిగింది. మరి వాళ్ళు కూడా ఇవి సానుకూలంగా ఇట్లా చేద్దామనే ఆలోచన వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ సూచన ప్రకారమే తొందరలోనే అది కూడా పూర్తి చేసే ప్రయత్నం చేస్తారు.
అయితే ఈ కాలనీలో ఇంత అభివృద్ధి జరిగిన ప్రధాన సమస్య ఏంటంటే మన ఈ కాలనీకి ఎంట్రీ అయ్యే ప్లేస్లోనే డ్రైనేజ్ కట్టడంతో పాటు ఎత్తు లేపడం వల్ల భారీ వాహనాలు అనుకోండి, స్కూల్ బస్సులే అనుకోండి, టూ వీలర్స్, ఆటో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో దీన్ని మీరు ఎలా చేద్దాం అనుకుంటారు? దాని ప్లానింగ్ ఏంటి ఇంతకీ?
యాక్చువల్గా క్లబ్ రోడ్డు ఏదైతే ఈ రోడ్డు ముందు ఉందో ఆ రోడ్డుకు కంటిన్యూస్ అక్కడి వరకు పోతే ఆ లెవెల్ వస్తుందని ఎస్టిమేట్ చేసి మళ్ళీ అప్పుడు రోడ్డు బ్లాక్ చేసి ఇబ్బంది అవుతుంది అని చెప్పి అంత హైట్ వేసి పెట్టడం జరిగింది.
ఓకే ఓకే ఓకే
ఈ రోడ్డు ఎప్పుడైతే మళ్ళీ ఇప్పుడు మిషన్ భగీరథ వర్క్ కంప్లీట్ అయినాక తర్వాత ఈ రోడ్డు కంటిన్యూస్ ఆడ వరకు పోతుంది. ఈ రోడ్డు ఆడ వరకు పోతే ఇది బ్యాలెన్స్ అప్పుడు అదున్న స్లాబ్ అనేది హైట్ లెవెల్ అవుతుంది.
లెవెల్ అవుతుంది,
సో మళ్ళీ అప్పుడు కట్ చేయాలంటే వెహికల్స్ మూవ్మెంట్ ఉండదు, నాలుగైదు రోజులు అంటే స్కూల్ బస్సులు చాలా ఇబ్బంది అవుతుంది అన్న ఆలోచనతో ఫ్యూచర్ ప్లాన్ ఫ్యూచర్ ప్లాన్ చేసి చేయడం జరిగింది.
ఇన్స్టాంట్గా వేసేసారు. ఓకే,
సో హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది కానీయము. మళ్ళీ దాన్ని ఏమైనా డిస్టర్బ్ చేయాలంటే కూడా ఏమవుతుందంటే ఇప్పుడు దాన్ని ఏం డిస్టర్బ్ చేసినా కూడా మళ్ళీ ట్రాఫిక్ జామ్ ఇవన్నీ సమస్యలు. ఇంకోటి మీరు అన్నట్టు ఎంట్రన్స్ చిన్నగా ఉంది, సైడ్లకు కూడా ఎంక్రోచ్మెంట్లు బాగా అయినాయి.
అవును అవును.
మా కమిషనర్ గారి దృష్టి కూడా తీసుకోకపోయినా ఇప్పుడు వినాయక చవితి ఉత్సవాలు నడుస్తున్నాయి కాబట్టి కొంచెం అందరు బిజీగా ఉన్నారు. తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మేము హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాం. దాన్ని సైడ్లకు ఏవైతే షెడ్లు అన్నీ వేసి ప్రజలకు ఇబ్బంది చేస్తే ప్రజలకు ఇబ్బంది అయితే ఎవరినైనా విడిచిపెట్టే సమస్య ఏమి ఉండదు. మున్సిపల్ అధికారులకు ఇంటిమేట్ చేసి చట్ట ప్రకారం ఏం చేయాలో అది చేస్తాము. దాంట్లో ఏమనుమానం లేదు. Thank you.
అయితే రీసెంట్ పాస్ట్గా మన క్లబ్ రోడ్లో మన సెట్ బ్యాక్ కోసం విడిచిపెట్టిన మూడు ఫీట్లు నాలుగు ఫీట్లను కూడా కట్ చేసేసి కాంపౌండ్ వాళ్ళు కూడా సెటర్స్ చాలా కడుతున్నారు. దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది కదా. దీన్ని మీరు మీకు ఏమైనా ఫిర్యాదులు వచ్చినాయో వస్తే వీటిపైన మీరు ఎలా యాక్షన్ తీసుకోబోతున్నారు?
ఫిర్యాదులు వచ్చినాయి, మిమ్మల్ని సంప్రదించడం కూడా జరిగింది, చెప్పడం కూడా జరిగింది. మీకు అంటే వాళ్ళు మనకు ఇంటిమేషన్ ఇచ్చింది కూడా మాకున్న జాగాలో మేము కడుతున్నాం తప్పితే బయటికి రావడం లేదు. మేము ఏమైనా ఎంక్రోచ్ అయ్యంటే మీరు ఏం చెప్తే దానికి రెడీగా ఉన్నామని కూడా వాళ్ళు కూడా మనకు రిప్లై చేయడం జరిగింది. యాక్చువల్గా ప్రతి ఇల్లు కూడా ఐదు ఫీట్లు సెట్ బ్యాక్ ఉండాలి మున్సిపల్ చట్టం ప్రకారం.
అవును,
మున్సిపల్ చట్టం ప్రకారం పోతే ఎక్కడ కూడా ఎవ్వరు కూడా రూల్స్ ప్రకారం కట్టరు.
కట్టరు మీ వాస్తవం
అది మనం ఓపెన్గా ఇట్లా చెప్పలేం కానీ అది హైలీ ఇంపాసిబుల్. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ బయటికి బాగా మంచి పెద్ద పెద్ద క్వశ్చన్లు వేస్తుంటారు, కానీ ఇంప్లిమెంట్ వచ్చే వరకు ఆయనే కొంచెం ముందు జరుగుంటాడు, మెట్లన్నీ వేసి ఉంటాడు, లేకపోతే ఇంకేదైనా చేసి ఉంటాడు.
ఏ ఉన్న ఉన్న వాస్తవం ఇక్కడ. అవును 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 అవును
మనం ఏమైనా చెప్దామని పోతే కూడా మనం చెప్పలేని పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే మున్సిపల్ అధికారులు కూడా దీని మీద చాలా జాగ్రత్తగా మనం చెప్పకుండా వాళ్ళే పర్మిషన్ ఇచ్చేటప్పుడు చెప్పాలి క్లియర్ కట్గా, మీరు ఇట్లా ఎంక్రోచ్ అయితే మాత్రం మీకు ఇబ్బంది అవుతుంది, ఆ హౌస్ నెంబర్ రాదని చెప్పాలి, లేకపోతే ఇంకా కొన్ని రూల్స్ కొంచెం స్ట్రిక్ట్ చేస్తే ఇది ఓవర్కమ్ చేయగలుగుతాం. అంతే తప్పితే ఈ కౌన్సిలర్ ఇవి చేయాలి అంటే ఇప్పుడు మనం ఓపెన్గా చెప్పలేము అట్లా,
వాస్తవమే, అది మీకు చెప్పడానికి కుదరదు. అయితే
ఎందుకంటే అధికారులు చేయాల్సిన పనిని మనం చేయలేము. మనం ఎంతసేపు ఉన్నా సజెషన్ చేయగలుగుతాం, ఇట్లా కాదు బ్రదర్ ఇట్లా చేయని చెప్తాం, కానీ డైరెక్ట్ పోయి ఆపడము అట్లా మనం అది వేరే వేల ప్రాజెక్ట్ అవుతుంది అట్లా మనం చేయడం వల్ల.
అంటే ప్రధానంగా వర్షాకాలం వచ్చేసరికి పద్మావతి కాలనీ ఈ సెక్టార్ అంతా వరద నీళ్ళు, అలుగు నీళ్ళతో బాగా ఇబ్బంది అవుతుంది కదా. దీనికి శాశ్వతంగా ఏదైనా సొల్యూషన్ చూపించే అవకాశం ఉందా? అయితే ఈ చెరువు నుండి వెళ్ళే అలుగు కాలువ, తర్వాత పాటు కాలువ రెండు ఉండే, అవి అన్యాక్రాంతం అయిపోయినాయి. దీన్ని కనీసము గుర్తించి మళ్ళీ రిటర్న్ మున్సిపాలిటీకి తెచ్చే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
టూ థౌజండ్ ట్వంటీ త్రీలో లక్ష్మారెడ్డి గారి హయాంలో మరి టఫ్ ఐడిసి ద్వారా ట్వంటీ ఫైవ్ క్రోర్స్ మున్సిపల్కి శాంక్షన్ అయినాయి.
ఓకే.
దాంట్లో ప్రధానంగా ఈ రెండు డ్రైన్లు మీరు చెప్పినటువంటి తూమ్ కాలువ, పాటు కాలువ, రెండు కాలువలు కూడా ఉన్నాయి.
పాటు కాలువ రెండు.
మరి అది అప్పుడు ఉన్నప్పుడే టెండర్లు కూడా అయిపోయింది.
ఓకే.
కాకపోతే కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా, ఇక్కడని కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే పనులు స్టార్ట్ చేయలేదో అవన్నీ కూడా క్యాన్సిల్ చేసి మళ్ళీ రీటెండరింగ్ పోయారు. సరే, కొన్ని విషయాలు ఏంటంటే వాళ్ళకు క్రెడిట్ రావాలనే ఆలోచన కూడా ఉంటుంది కదా, వాళ్ళ ఆలోచన ఏముంది మనకి ఏముంది, వాళ్ళ ఆలోచన వాళ్ళు ఉంటుంది.
ఓకే, ఎస్, వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళ పేరు.
సో అట్లా ఇవన్నీ కూడా కొంచెం పెండింగ్ అయినాయి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు కూడా దాన్ని ఫాలోఅప్ చేసినట్టున్నారు. అది టెండరింగ్ అయిపోయింది, ఇప్పుడు అంతా రెడీగా ఉంది. వర్క్ ఏమంటారు మనం ఫౌండేషన్ స్టోన్ వేసేది పెండింగ్ ఉంది. నాకు తెలిసి ఒక రెండు మూడు రోజుల్లో ఈ పని కూడా కావచ్చు అని నేను అనుకుంటున్నా.
ఓకే, ఈ కాలువ, పాటు కాలువ, రైట్.
ఫౌండేషన్ అన్నీ కూడా.
అయితే అలాగే మీరు రాజకీయాలకు రావడానికి మెయిన్ కారణం లేదంటే మోటివేషన్ ఎవరు?
మోటివేషన్ అంటే చిన్నప్పుడు మా తాతనేమో పోలీస్ పటేల్ ఉండే, తర్వాత మా ఫాదర్ కూడా టీడీపీలో
యాక్టివ్ కీ రోల్ ఉండే.
కీ రోల్ ఉండే గ్రామ స్థాయిలో.
ఓకే
సరే, వాళ్ళ నుంచి ఇన్స్పిరేషన్ అని కాదు కానీ మనం చేసే సేవా కార్యక్రమాలు అందరికీ చేయలేకపోతున్నాం.
ఓకే.
ఇంకోటి, మనం చేస్తే ఎంత సేవ చేస్తే ఏం చేస్తామా అంటే ఏదన్నా వస్తువులు ఇవ్వడం కానీ, ఫుడ్ లేకపోతే డబ్బులు అట్లాంటివి ఏమైనా చేయగలుగుతాం.
వస్తువులు, ఫుడ్, లేదంటే రిలీఫ్, ఫ్లడ్ ఫ్లడ్
కానీ ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ దాని నుంచి పాసిబుల్ కాదు. ఇప్పుడు ముఖ్యంగా ఈ క్లబ్ ఏరియాని ఎగ్జాంపుల్, దీన్ని ఎన్నిసార్లు నేను కూడా ఫాలోఅప్ చేసిన. ఈ క్లబ్ ఏరియా కోసము చాలాసార్లు రకరకాల ఫైటింగ్స్ చేసిన. ఎప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, యూత్ లాగా ఉన్నప్పుడు ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఏం అన్ని జరిగినాయి, అవన్నీ జరిగినాయి. ఇవన్నీ ఇట్లా పాసిబుల్ కావు. అంటే మనం ఎంత చేసినా కూడా మనము మనమే కావాలి, మనం అయి చేయాలని చెప్పి మరి ముఖ్యంగా దీనికి నాకు కూడా దానికి తోడు మా కాలనీలో ఉండేటోళ్ళు కానీ, అన్ని కాలనీల యూతులు కానీ అందరూ కూడా సపోర్ట్ చేసి, మరి అప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడ్డారు.
పాసిబుల్. కష్టం
వాళ్ళందరినీ నేను వమ్ము చేయకుండా మరి అందరు కూడా పనిచేయడం జరిగింది. మీరు ఎక్కడ ఈ ట్వంటీ ఫోర్త్ వాళ్ళు ఎక్కడ కన్ కన్న ఏమంటారు మనం నిలబడున్నా ఈ పని ఎవరు చేసిర్రు అంటే అది టీఆర్ఎస్ హయాంలో లక్ష్మారెడ్డి గారి ఆశీర్వాదంతో ప్రశాంత్ రెడ్డి చేసిండు, అంతే తప్పితే ఇంకొకటి లేదు.
అంటే ప్రశాంత్ రెడ్డి చేసిన అంటాడు. అయితే వాస్తవానికి మీ ఇంటి వరకే సీసీ రోడ్ ఉండేది రెండు వేల పదమూడు పదమూడు పద్నాలుగు వరకు. మీ ఇల్లు దాటిన తర్వాత ఎక్కడంటే మన మోకాళ్ళ వరకు కొన్ని సందర్భాల్లో బైకులు కాళ్ళు దిగబడినది. ఎప్పుడైతే లక్ష్మారెడ్డి గారు మంత్రిగా ఉన్నారో ఆ హయాంలో ఇక్కడ నుంచి ఎన్క్రోచ్ అవ్వడము, రోడ్ వేయడం చకచకన జరిగిపోయాయి. కానీ ఇప్పుడు ఆ రోడ్డు మళ్ళీ పాత స్థితికి వచ్చింది.
లేదు లేదు మళ్ళీ కూడా మళ్ళీ కూడా రీవర్క్ పెట్టిర్రు. నేను ప్రస్తుతం ఎమ్మెల్యే గారు కూడా తొందరగా రిప్రజెంటేషన్ ఇస్తే ఇది ఆర్అండ్బి పరిధిలోకి తీసుకుపోయి ఈ రోడ్డు కొంచెం ఎక్స్టెండ్ చేసి, ఎందుకంటే ఇప్పుడైతే ఇల్లులు లేవు, బార్ తర్వాత ఇల్లులు లేవు, ఈజీగా చేయొచ్చు.
ఓకే, అవును, ఇల్లు, అవును, ఎన్క్రోచ్ ఎక్స్పెండేషన్ చేస్తే కూడా ఎవరు ఎలిగేషన్ తక్కువ ఉంటుంది.
తర్వాత ఫ్యూచర్ తక్కువ ఉంటుంది. సో దానికి తోడు చెప్పాలని ట్రై చేస్తున్నా, ఏ రకంగా వాళ్ళకు మీడియా ద్వారానో మరి లేకపోతే రిప్రజెంటేషన్ ఏమో అది ఏదో ప్రోగ్రామ్ అయితే చేస్తా. ఎందుకంటే మనకు డెవలప్మెంట్ ఇంపార్టెంట్.
అవును,
పార్టీలు
ఇవాళ పార్టీ ఒకటి ఉంటుంది, రేపు ఒకటి అధికారంలో ఉంటుంది.
ప్ర ప్రజలకు అల్టిమేట్గా మనం ఆన్సరబుల్.
అభివృద్ధిది ఆల్మోస్ట్ మన ప్రపంచం. ఎస్,
ఎందుకంటే మనం గెలిపించిన ప్రజలకు వాళ్ళు వాళ్ళు క్వశ్చన్ చేస్తారు, మనకు కూడా హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. నిజానికి కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఇప్పుడు వెంకటపతిరావు నగర్ ఉంటుంది,
అవును,
అక్కడ లో వోల్టేజ్ సమస్య వచ్చింది, ట్రాన్స్ఫార్మర్ లేదు.
అవును,
టీఆర్ఎస్ హయాంలో వన్ సిక్స్టీ కేవీ ట్రాన్స్ఫార్మర్ చేసినాం.
ఓకే,
అక్కడ పోల్స్ కూడా ఇబ్బందిగా ఉండే, కరెంటు అని అది చేసేసినాం. ఇప్పుడు పద్మావతి కాలనీ రీసెంట్గా పవర్ ఫ్లక్చుయేషన్స్ వచ్చి బాగా ఇబ్బంది అవుతుండే చాలా.
అవును అవును అవును. ఈ కాలనీలో దగ్గర దగ్గర రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా ఉన్న ప్రధాన సమస్య సాయి చైతన్య బార్. అంటే బారు వల్ల సమస్య అని కాదు, చాలా వరకు మహిళా మనులు చాలా ఇబ్బంది పడిపోతారు, ఇదొకటి. దాని పరిసర ప్రాంతాలనే ఇక్కడ ట్రైబల్ గర్ల్స్ జూనియర్ కాలేజ్కి సంబంధించిన హాస్టల్ వసతి గృహం, పక్కనే boys integrated hostel.
First ఇనిషియల్గా బార్ వేసేటప్పుడే అన్నీ చూస్తారు, లొకేషన్ చూసి దానికి సరౌండింగ్లో స్కూల్ ఉండొద్దు, టెంపుల్ ఉండొద్దు, కాలేజెస్ ఉండొద్దు,
అవును అవును,
పబ్లిక్ ఏమంటారు గవర్నమెంట్ ఆఫీసులు కానీ అట్లాంటివన్నీ చూసుకుంటారు.
ఇబ్బ అసలు ఉండొద్దు.
మరి ఆ రోజు బార్ వేసిన టైంలో నేను కౌన్సిలర్గా లేను, అయినప్పటికీ మీ పబ్లిక్ మద్దతుగా నేను ఉన్నా.
అవును,
కానీ కలెక్టర్ ఆఫీసులో ప్రధాన ఫిర్యాదు చేసారు, ధర్నాలు చేసారు, అన్నీ చేసారు.
దాంట్లో నేను కూడా పార్టిసిపేట్ చేసిన. నా కళ్ళ ముందలే కలెక్టర్ రోనాల్డ్ రోస్ ఏమన్నాడంటే, మీరు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి అగెనిస్ట్ పోతుర్రు, అది కరెక్ట్ కాదని చెప్పేసి మమ్మల్ని అధ్వాయించాడు. ఏమైందో నేను మీడియా అని చెప్పిన తర్వాత బారిష్.
అయితే ఈ బార్ వేసిన తర్వాత కాలేజీ పెట్టడం జరిగింది. మరి ఇట్లా కూడా అది ప్రజలకు ఇబ్బందికరం ఎప్పటికైనా. సో దాన్ని తీయడానికి ఎట్లయితే ప్రయత్నం చేయాలో హండ్రెడ్ పర్సెంట్ ఆ ప్రయత్నం కూడా చేద్దాం. కాకపోతే ఇమీడియట్గా తీసేస్తానని చెప్పలేను, ఎందుకంటే ప్రభుత్వంతో పని అది.
అవును.
ఆ ప్రభుత్వంలో నిర్ణయాలు మనం కొన్ని వ్యతిరేకించలేము, ఎందుకంటే వాళ్ళ పాలసీలు వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు.
అయితే ఇక్కడ ఉన్న ప్రధాన సమస్య ఏంటంటే ఆ పిల్లలు స- సీసాలు ఖాళీ సీసాలు తీసుకుపోయి అమ్ముకొని చేసేసి కొద్దిగా డీవియేషన్ అవుతుంది. ఇంకా డ్రంక్ చేసిన వాళ్ళు కూడా వచ్చి సీసాలు బయట పగలగొట్టడం చేయడము, తర్వాత ఇద్దరు ముగ్గురు లేడీస్ మీద కూడా కొద్దిగా అఫెన్సెస్ జరిగాయి ఆ మధ్యకాలంలో, మనం అందరం ఫేస్ చేసిన విషయం.
నేను బార్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోమని. ఏర్పాటు చేసినాం. దానికి తోడు పోలీస్ కెమెరాలు కూడా ఈ twenty fourth ward complete surround అయి ఉన్నాయి వార్డులో, ఒక దగ్గర కాదు.
అవును
మరి రీసెంట్గా విద్యానగర్లో కొంతమంది దాతలు, ఆ శ్లోకా స్కూల్ ఏరియాలో మన సురేష్ అన్న గారు వాళ్ళు వాళ్ళు పెట్టారు.
అవును మూడు నాలుగు కెమెరాలు పెట్టారు
పద్మావతి కాలనీ వాళ్ళతో మాట్లాడి పెట్టడం జరిగింది.
పెట్టారు.
రీసెంట్గా నేను కూడా మళ్ళీ ఇక్కడ చెరువుగట్ట పైన ఆ సరౌండింగ్ పోషమ్మ టెంపుల్ దగ్గర అక్కడ నేను ఏర్పాటు చేయించిన.
ఉమ్, అవును, వచ్చి ఫ్లోటింగ్స్. అవును,
ఇంకా ఫేజ్ వన్లో కూడా మొన్న మీటింగ్లో వాళ్ళు కమిటీ వాళ్ళు కూడా కెమెరాలు పెట్టాలని నిర్ణయించడం జరిగింది. రంగారావు తోటలో కూడా ఎక్కడెక్కడ ఫస్ట్ మెయిన్ రోడ్లు అన్నీ కవర్ అయిపోయినాయి. కొన్ని ఇంటర్నల్ రోడ్స్కు ప్రతిదీ ఒకటేసారి కాదు, నిరంతర ప్రక్రియ ఏది కూడా
స్టెప్ బై స్టెప్ అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది.
ప్రక్రియ. సో ఇవి కూడా మిగతా ఏరియాలో కూడా వీలైనంత వరకు పెట్టి అదే నేను ఏదైతే నిజంగా కూడా ఎలక్షన్లో కూడా హామీ ఇచ్చినాం అది పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం.
రైట్. కాలనీలో ఇప్పటికీ మిగిలిపోయిన మేజర్ టాస్క్ ఏంటి?
మేజర్ అయితే చెరువు వాటరు అక్కడ ప్రజలని బాగా ఇబ్బంది పెడుతుంది.
ఉమ్, పద్మావతి కాలనీ వాసులకు వర్షం వస్తే ఇళ్లలకు చేపలతో సహా నీళ్ళు వస్తాయి.
అక్కడ అప్పుడు లేఅవుట్లు చేసిన ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళు అప్పుడే ఒక స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ కట్టుంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. అలుగు నుంచి అక్కడ వరకు చేయాల్సి ఉండే. మరి అప్పుడున్న అప్పుడు ఎవరున్నారు ఏందనేది మనకంత అవగాహన లేదు.
తెలుసు. అదే చెరువు కట్ట కింద కూడా చెరువు ఉండేది వాస్తవానికి.
అది దానికి తోడు తూము ఉండేది.
అవును
ఆ తూము అన్న సబ్జెక్ట్ లేదా మొత్తం ఇండ్లు అయిపోయినాయి. సరే దాన్ని ఏదో రకంగా డ్రైన్ తీసుకుపోయి కలిపే
అవును అవును, కలిపారు. కాకపోతే వాటర్ వచ్చే ఫ్లోకి ఆ డ్రైన్ విడతకి ఎక్కడ మ్యాచ్ అవ్వక ఫ్లో
లేదు. సో ఇప్పుడు నెక్స్ట్ కూడా చేయాల్సి ఉంది. అది ఈ స్ట్రోమ్ వాటర్ డ్రైన్ ఏదైతే ఈ ఊరకుంట చెరువు నుంచి గౌడ ఫంక్షన్ వరకు శాంక్షన్ అయ్యిందో సేమ్ స్టైల్లో అక్కడ మన శివాలయం దగ్గర ఎక్కడైతే తూము ఉందో దాని నుంచి కూడా మళ్ళీ ఒక ఫ్లో తీసుకుపోయి మళ్ళీ ఇంకో చెరువులో కలపాల్సిన అవసరం ఉంది.
ఉందో.
అది ఎప్పటికైనా చేయాల్సిందే. దానికి తోడు చెరువును కూడా కొంచెం కోర్టు డిస్ప్యూట్లో ఉంది.
అవును అవును, అది వెంచర్ అయ్యింది, అది ఇష్యూ ఉంది.
ఎందుకంటే వాళ్ళు వెంచర్ చేసి వెంచర్ కోర్టు డిస్ప్యూట్లో మా ప్రైవేట్ ల్యాండ్ అని ఎవరో కోర్టు ఫైట్ చేస్తారు. సరే ప్రైవేట్ ల్యాండ్ ఉన్నా ఇప్పుడున్న నామ్స్ ప్రకారం అది ఏదున్నా చెరువు చెరువే.
అవును. చెరువు చెరువు ఆల్వేస్.
సో దాంట్లో ఏం దానికి కూడా మేము ఎందుకంటే ఈ చెరువు ఉండబట్టి ఈ సరౌండింగ్ ఏరియాస్ అన్నీ కూడా వాటర్ ఉంటున్నాయి. మరి ఈ చెరువును కూడా అభివృద్ధి చేయాలనేది పెద్ద టాస్క్ ఉంది. ఎందుకంటే దాన్ని పూడిక తీయడం కానీ దాన్ని అభివృద్ధి చేయాలి. మరి వాళ్ళు ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళతో కూడా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ చర్చలు జరపాలి, చేసి మరి ప్రజలకు మంచి, ఎందుకంటే పాత బజార్కి కొత్త బజార్కి మధ్యలో వారధిలాగా ఉన్నది.
జరిగి వారధి ఈ చెరువు కట్ట
సో ఆ చెరువు కట్టను బాగా ఇంప్రూవ్ చేస్తే, ఎందుకంటే ఈ పాత బజార్ అనేది చాలా పెద్దది, ఎందుకంటే ఎందుకంటే కనీసం ఒక వేల మంది జీవనం కొనసాగిస్తుంటారు.
చాలా పెద్దదా,
మరి అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఒకటి వినో కొంచెం వాళ్ళకు ఫీల్ వాక్ చేయడానికి కానీ కొంచెం దాన్ని సీనరీస్ క్రియేట్ చేస్తే కొంచెం ఆహ్లాదకరంగా వాతావరణం.
వచ్చిపోయడానికి దారి మంచిగా ఉంటే సిమెంట్ రోడ్ కనుక వేస్తే యాక్చువల్గా ఏంటంటే ఈవినింగ్ వాక్ మార్నింగ్ వాక్ కూడా పనికొస్తుంది. అలా ఎండాకాలంలో వానాకాలంలో కూడా మనకు ఆ చెట్లు క్లియర్ చేస్తే.
యా, నేను కౌన్సిలర్ అయిన తర్వాత నా వంతుగా కొంచెం గ్రావెల్ వేసి మొత్తం ఎప్పటికప్పుడు చెట్లు క్లీన్ చేయడము, లైట్లు వేపించడం జరిగింది.
అవును, గుల్బర్గ్, అవును అవును,
పైన లైట్లు లేకుండే నేను కౌన్సిలర్ అయినాక లైట్లు వేయించిన. ఈ కొన్ని కొన్ని చిన్న చిన్న చేయగలిగినా కానీ పెద్దవి చేయాలంటే కొన్ని ఇవన్నీ కోర్టు కేసులు ఇవి అడ్డం ఉండడం వల్ల, కాకపోతే నాకు అదొకటి చిరస్థాయిగా అదొకటి చేయాలనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
కోర్ట్ క్లియర్గా.
సరే, నేను కౌన్సిలర్గా ఉన్న వరకు ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్, కాకపోయినా కూడా ఫ్యూచర్లో అయినా కూడా ఏ ప్రభుత్వం ఉన్నా ఏదున్నా ఎవరి ద్వారా అది చేయించే ప్రయత్నం
పదవీ కాలం దాదాపు పూర్తిగా వచ్చింది. నాలుగు సంవత్సరాలు చాలా సక్సెస్ఫుల్గా లీడ్ చేశారు. ఇప్పుడున్న పబ్లిక్ ఒపీనియన్ ప్రకారం ఇప్పుడున్న ఇరవై ఏడు మంది కౌన్సిలర్లో గెలుపు గుర్రాల్లో మీరు నెంబర్ వన్ ప్లేస్లో ఉంటారు. అంటే అయోధ్య నగర్ని, I mean ఇటు క్లబ్ రోడ్ని కూడా ఆ రేంజ్లో అభివృద్ధి చేశారు. గత ఎమ్మెల్యే సహకారంతో అనుకోండి, ఈ ఎమ్మెల్యే సహకారంతో అనుకోండి, మేజర్ పార్ట్గా లక్ష్మణ్ రెడ్డి గారు చాలా సహకరించారు. ఈ కాలనీలో నేను నా కాళ్ళు బురదలో మునిగిపోయి పోయి వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే ఇంకో
కాకుండా ఒకటి రెగ్యులర్గానే ఇట్లుంటా. అంటే పొద్దున్న లేచిన అంటే మీరు మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవుతుంది మార్నింగ్ వాక్, ప్రతిరోజు ఉంటుంది.
ఓకే, ప్రజల్లో తిరుగుతారు. ఓకే
ప్రతిరోజు క్లబ్ రోడ్లో వాక్ చేస్తా. దానికి తోడు అవసరం అనుకుంటే ఏ కాలనీలో సమస్య ఉన్నా కూడా మార్నింగ్ ఫైవ్ నుంచి టెన్, మార్నింగ్ ఫైవ్కి బయలుదేరితే టెన్కి ఇంటికి వస్తా, ఆల్మోస్ట్ నైన్ టెన్ మధ్యలో వస్తా.
ఓకే
అంటే త్రీ ఫోర్ అవర్స్ ప్రతిరోజు విజిట్ చేస్తుంటా.
ఓకే,
అప్పుడప్పుడు ఎప్పుడైనా టౌన్లో లేకపోతే అట్లా ఏమైనా ఉంటే, లేకపోతే నైట్ టైంలో ఎప్పుడైనా లేట్ అయినప్పుడు అట్లాంటి టైంలో తప్పితే రెగ్యులర్గా ప్రిపరేషన్ అనేది రెగ్యులర్గా, అంటే ప్రిపేర్ అయ్యేటోళ్ళది ఎట్లా ఉంటుంది అంటే ఆ ఆ డైలాగ్ కొట్టి మళ్ళీ తర్వాత అట్లా అని ఏం లేదు, న్యాచురల్ ఇది.
అవును అవును,
దీంట్లో ఆర్టిఫిషియల్ క్రియేటివిటీ ఏది లేదు. చేయను కూడా, ప్రిపేర్ అయ్యి ఒక మాట, ప్రిపేర్ కాకుండా ఒక మాట చెప్పను.
ఓకే.
ఏది చెప్తానో అదే చేస్తా, అదే దానిపైన కట్టుబడి ఉంటా.
మొత్తం మీద ఏమైనా దాన ధర్మాలు చేయాలన్నా, ఏమైనా డొనేషన్ ఇవ్వాలన్నా ప్రశాంత్ రెడ్డి పెద్ద చెయ్యి అంటారు. సో సింధూర గణపతికి ఎంత ఇచ్చారు మొన్న?
నేను మొన్న ఒక లక్ష రూపాయలు గతంలో ఇచ్చిన, దానికి రీసెంట్గా మళ్ళీ ఒక లక్ష ఇస్తా అని చెప్పిన. నేను ఇవ్వడమే కాదు కానీ నాకు సంబంధించిన వాళ్ళందరితోటి కూడా విరాళాలు దానికి చేయించడం జరిగింది. మరి చాలా విషయాలలో కూడా చాలామందిని అప్రోచ్ అయ్యి పూర్తి చేయడానికి కాలనీ కమిటీతో పాటు నేను కూడా కీలక వ్యవహరించిన, మరి వాళ్ళతో పాటు నేను కూడా తిరగడం చేయడము.
ఓకే,
ఎందుకంటే గుడి కానీ బడి కానీ అన్నీ కూడా శా శాశ్వతంగా ఉండిపోతాయి.
రెడీ, శాశ్వతంగా ఉండిపోయాడు.
దానికి తోడు ఇప్పుడు ఏ మతం వాళ్ళు, హిందువులకు గుడి, ముస్లింలకు మస్జిద్,
క్రిస్టియన్స్కి చర్చ్
క్రిస్టియన్స్ చర్చ్, ఎవరి మతం వాళ్ళకు గొప్పది. వాళ్ళు మరి అక్కడ ఏమైనా పనులు అడిగినప్పుడు కూడా
చేపిస్తా.
చేపిస్తా. ఇప్పుడు మస్జిద్లో కూడా బోర్ అడిగారు, చేయించిన.
ఓకే,
మరి చర్చ్ ఏరియాలో కూడా డ్రైనేజ్ సమస్య చేయించిన. ఇంకా క్లీనింగ్ కొన్ని చేయించాల్సి ఉన్నాయి, కొన్ని చేస్తా. చెప్తున్నా ఇప్పుడు present
step by step step by step.
నిమజ్జనం నడుస్తుంది, వినాయకుని సంబంధం నడుస్తుంది.
అవును అవును అవును
మున్సిపల్ అధికారులు అంతా అక్కడ నిమగ్నమై ఉంటారు పనులల్లో.
అవును అవును చేయలేము, కుదరదు.
మనం బయట కొన్ని ఫోకస్ చేయలేం, కాన్సన్ట్రేట్ చేయలేం. నిమజ్జనం అయిపోయినాక రెస్ట్ తీసుకుంటారు వన్ టూ డేస్. ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులే.
వన్ టూ డేస్ టైర్డ్ అయి ఉంటారు.
ఇప్పుడు పొద్దున నిన్న నిన్న నిమజ్జనంలో మార్నింగ్ ఫైవ్ వరకు వాళ్ళు ఉన్నారు.
అవును, ఇమర్షన్లో ఉన్నారు.
సో మనం మళ్ళీ ఇప్పుడు ఇమీడియట్గా వచ్చి వర్క్ చేయాలంటే వాళ్ళని కూడా మనం చెప్పలేము, ప్రాబ్లం అవుతుంది కొంచెము అట్లా.
శానిటేషన్ కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. అట్లా ప్రశాంత్ రెడ్డికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తుంది JCL NEWS TV. అలాగే ప్రజా సేవలో ఇంకా నిమగ్నమై ఇంకా ఉన్నత పదవులు ఆదరించాలని JCL NEWS TV కోరుకుంటుంది.